మీరేం చేయండి అంటే మంగళ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వాడికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నుంచి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిననేది నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరతే రాలేదు నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు గౌడ్ చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనేటి తిరుపతయ్య ಕೊನ್ನೇಟಿ ತಿರುಪತಯ ಲಿಂಗಾಲ ಸರ್ಪಂಚ್ಆರ್ಎಸ್ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగలేకులు ఉద్ద కళాకర్ల పింఛింది శాత కాకుండా అవుతుంది ముసలి చేత కానీ పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాకిపండు కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ్ళ చేసిన ఆయన నా పుల్లమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్తి ఇచ్చిండాయా మాయా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోంటేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు షుగర్ బీబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నాడు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారిలోనే అంత కాడి పిల్లలు చాలా పెళ్లి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముక్త నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపించాలి సార్ నేను తెలియ కలెక్టర్ దాన్ని తిరిగిన అందరి దానికి తిరిగినా దాన్ని దానికి తిరిగినా తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేబడ్డే సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కాలు ముక్తం సంతోషం సార్ నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెర పోయిన గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా యా సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కండ్లు ఒకటి నా కండు చూపియాల మబ్బులు అగొస్తే అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు డెబ్బై ఏళ్ళు అడుగునీ సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్నా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచి నాకు గొప్ప పేర తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు నాకేనో ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికినాన్ని గట్ల అడేలా లింగాలు అడగేలా నాకు నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉన్నారా మాయ ఉండాలని ఒక దేవుడు దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకు మాన్ మానుభావుడు మాయ ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా